అందరికీ నమస్కారం. ఈ వీడియోలోకి మీకు స్వాగతం. వేసవి కాలం కనుక ఒక చక్కని స్టోరీతో మీ ముందుకు వచ్చాను. కథ పేరు ఆశపోతు బాటసారి. ఒక నీతి కథ వినండి. అనగా అనగా ఒక ముసలి పులి ఉండేది. ఆ ముసలి పులి వేటాడలేక ఆహారం లభించక ఒక కొలంలో నక్కి ఉండేది. అయితే మోసపూరితమైన ఆలోచనలతో తన తెలివితేటలతో నమ్మించి వచ్చిన వారిని వేటాడడం మొదలుపెట్టేది. అది ఏ విధంగా మోసపూరిత కబుర్లు చెప్తుందో ఒక్కసారి వినండి.
సోదరి సోదరీమణులారా, నా దగ్గర ఉన్న ఈ కంకణాన్ని మీరు తీసుకోండి. నేను పుణ్యం చేయదలుచుకున్నాను, నన్ను నమ్మండి. అలా చెప్తుండగా అటుగా వెళుతున్న ఒక బాటసారి వచ్చి, నువ్వు పులివి, నిన్ను మేము ఎలా నమ్మడం అని అడిగాడు.
దానిని పులి శ్రద్ధగా విని బాటసారి వద్దకు వచ్చి,
అయ్యా, నేను ముసలైపోయాను, నా పళ్ళు నా గోళ్ళు అన్నీ ఊడిపోయాయి, కావాలంటే చూడండి అని చూపిస్తూ, నన్ను మీరు నమ్మండి, నేను ఒక పవిత్రమైన సాధువు గారు చెప్పిన మాటల ప్రకారం దానం చేయదలుచుకున్నాను. నేను చేసిన పాపాలు ఇన్ని అన్నీ కావు, ఎందరో ఆవుల్ని చంపాను, ఎన్నో మనుషుల్ని ఇబ్బంది పెట్టాను. కనుక నేను ఇక మీద నుంచి అన్ని మంచి చేయదలుచుకున్నాను, కనుక మీకు ఈ కంకణాన్ని ఇస్తాను అంది.
ఇదంతా నమ్మిన బాటసారి కొలంలోకి దిగి కంకణం తీసుకోవాలని అనుకున్నాడు. ఇంతలో కొలను కాదు, అది ఒక ఊబి అని గ్రహించాడు. అంతే, లబోదిబో అని అరవసాగాడు. కానీ ఆ బాటసారి లోపలికి కూరుకుపోవడం మొదలుపెట్టాడు. అప్పుడు పులి బాటసారి వద్దకు వస్తూ,
భయపడకండి భయపడకండి, నేను మిమ్మల్ని ఏమీ చేయను అంటూనే క్రూరంగా నవ్వుతూ హహహహహ దొరికావు నాకు అని.
అతనిని పూర్తిగా తినేయడం మొదలుపెట్టింది. అంతే, బాటసారి పని అక్కడితో అయిపోయింది. విన్నారుగా, ఆశపోతు బాటసారి తన దారి తను వెళ్ళిపోకుండా ఆ బంగారు కంకణం కోసం ఆశపడడంతోనే ఈ విధముగా జరిగింది. కనుక మీరు కూడా జీవితంలో ఇలాంటి ఆశలకు పోకుండా మీ సొంత తెలివితేటలతో స్వశక్తితో పైకి ఎదగాలి. లేకపోతే ఇలాంటి పులులు మిమ్మల్ని తినేయడానికి సిద్ధంగా ఉంటాయి. ఓకే, ఈ కథ నచ్చితే లైక్ బటన్ ప్రెస్ చేయండి. ఇంకా ఉంటాను. Bye bye.